ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో తెలంగాణ పునర్ధరణీయ ఇంధన వనరుల అభివృద్ధి సంస్థ సిద్దిపేట జిల్లా మరియు సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో రేపు జాతీయ ఇంధన పరిరక్షణ దినోత్సవ సందర్భంగా ఇంధన పొదుపు వారోత్సవాల కరపత్రాన్ని హుస్నాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న గారి చేతుల మీదుగా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న గారు మాట్లాడుతూ,
నమస్కారం. ఈరోజు సంకల్ప్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో మరి విద్యుత్తును పొదుపుగా వాడడం వలన ఉపయోగాలు, విద్యుత్తును ఎలా మనం భావితరాలకు చక్కగా అందించే విధంగా, మరి బొగ్గు ఉత్పత్తి తగ్గుతుంది, మరి సహజ వనరుల ఉత్పత్తి తగ్గుతుంది. కాబట్టి మనం విద్యుత్తును పొదుపుగా వాడినప్పుడే మరి ఎల్ఈడి లైట్స్ కానీ సోలార్ లాంతర్లు కానీ అట్లాంటివి వాడి విద్యుత్తును తగ్గించుకోవాలని, గృహోపకరణాలలో కూడా ఫ్యాన్లు కానీ లైట్లు కానీ పొదుపుగా వాడుకొని మరి చక్కగా మనం ఈ కార్యక్రమాన్ని భావితరాలకు ముందుకు తీసుకుపోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. Thank you. జై హింద్.
ప్రత్యేకంగా ప్రథమ పౌరాలు గృహంలో ప్రత్యేకంగా మన ఆకుల రజిత వెంకన్న గారి ఆధ్వర్యంలో రేపు జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల సందర్భంగా మన జిల్లా టిఎస్ రెడ్కో ఆధ్వర్యంలో, తర్వాత మా సంకల్ప స్వచ్ఛంద సేవా సంస్థలో జిల్లా వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ ఆదేశం మేరకు మొత్తం స్కూల్ విద్యార్థులు ప్రత్యేకమైన కార్యక్రమాలు, ఎస్ఏ కాంపిటీషన్ వీటిపైన పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇది ఇంధన పొదుపులో విద్యార్థుల పాత్ర అనే అంశంపైన. సో అందరూ కూడా ఈ మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ప్రత్యేకంగా సోలార్ లాంతర్లు కానీ వీటిని కానీ అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, ప్రత్యేకంగా ఇంధనాన్ని పొదుపు చేయాలి, భావితరాలకు అందించే బాధ్యత ఉంది. ఏది మనం వాటర్ సేవ్ కానీ తర్వాత మనం కరెంటు సేవ్ కానీ అన్నీ కూడా చేయవలసిన బాధ్యత విద్యార్థులపైన ప్రత్యేకంగా అవగాహన చేసే భావితరాల్లో వాళ్ళు మంచి జీవితంలో సేవ్ జోన్లో ఉంటారని ప్రత్యేకంగా పొదుపు అంటే మన మనీ పొదుపు కావచ్చు, తర్వాత వాటర్ పొదుపు కావచ్చు, కరెంటు పొదుపు కావచ్చు, ఏది కూడా మనం ఎక్కువ యూజ్ చేయకుండా మనం ప్రత్యేకంగా ఏంటంటే మన సంకల్ప సంస్థ ఆధ్వర్యంలో ఇది కూడా మనం సేఫ్టీ జోన్లో అందరూ కూడా పొదుపు అలపరుచుకోవాలని ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. దానిలో భాగంగా ఈరోజు మన మున్సిపల్ చైర్మన్ ఆకుల రజిత వెంకన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు మన కరపత్ర ఆవిష్కరణ చేయడం జరిగింది.